క్రిస్మస్ బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండవ తేదీ
గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము ప్రవచన వాగ్దానము లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు పుట్టక మునుపే, ఆయన భూమి మీదకు తల్లి గర్భమందు పుట్టక మునుపే కన్యక గర్భమందు జన్మిస్తారని ఎన్నో ప్రవచనములు ఎందరో ప్రవక్తలు చరిత్రకారులు చెప్పి ఉన్నారు. అలాగే ప్రవక్త అయిన యెషయా తన గ్రంథమందు రాసి ఉన్నారు. అయితే నేరుగా కన్యకైన మరియమ్మ గారికి పరలోకము నుండి దేవదూత వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము కలుగును, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పగానే మరియమ్మ గారు కంగారు పడినారు. అది ఏ విధమైన శుభవచనమని ఆతృతగా ఎదురుచూచిన ఆ రోజుల్లో ఎందరో దేవుని కృపలను కటాక్షములను పొందడానికి సిద్ధమై ఉన్న స్త్రీలలో ఒక స్త్రీగా ఉన్న మరియమ్మ గారికి గాబ్రియేలు దేవదూత ఆమె ఇంటిలోనికి వచ్చి శుభవార్త అని చెప్పగానే ఉలిక్కిపడి భయపడినారు. అందుకు దేవదూత, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడునని చెప్పాను. ఆ ప్రకారముగానే ఆ దూత యొక్క శుభవర్తమానము నెరవేరినది. కనుక ఆయనకు యేసు అని యోసేపు మరియమ్మలు పేరు పెట్టి ఉన్నారు. కావున మనము కూడా కావలసిన బహుమతులను, ఈవులను దేవుని యొక్క ప్రవచనం ద్వారా, దర్శనం ద్వారా, వాక్కు ద్వారా, వాగ్దానం ద్వారా పొంది నెరవేర్చుకునే విధముగా బలమైన ప్రార్థనలు, యాచనలు చేసుకుని మరియమ్మ గారు విన్న శుభవర్తమానము మనము వినే కృపలను దేవాది దేవుడు మనకు దయచేయును గాక.
ప్రార్థన. దీనులమైన మాపై నీ దయ కరుణ చూపుచున్న మా యేసుక్రీస్తునాథ, మా ఎల్లరను నీ రక్షణతో అలంకరించి ఆదరించి ఆనందముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము.
ఆమేన్.
నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము.
ఏ ప్రార్థనా అంశంలను మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఆమెన్.
యేసు బాలుడా యేసు బాలుడా ఎంతయు వందనం. యేసు బాలుడా యేసు బాలుడా ఎంతయు వందనం. ఓ బాసురా దేవా కుమారా భక్తి వందనం. ఓ బాసురా దేవా కుమారా భక్తి వందనం. యేసు బాలుడా యేసు బాలుడా ఎంతయు వందనం.